Ram Gopal Varma ఒక గుహలో చిక్కుకుపోయాడు. ఆ గుహలో నాలుగు డోర్స్ ఉన్నాయి. ఫస్ట్ డోర్ చాలా చల్లగా ఉంటుంది. దాని లోపల ఎయిటీ డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్ ఉంది. లోపలికి వెళ్తే రక్తం గడ్డకట్టి చనిపోతాడు. సెకండ్ డోర్ లోపల షార్క్ సెకండ్ డోర్ లోపల షార్క్స్ ఉన్నాయి. లోపలికి వెళ్తే అవి తినేస్తాయి. థర్డ్ డోర్ లోపల టెంపరేచర్ చాలా వేడిగా ఉంటుంది. ఆర్జీవి లోపలికి వెళ్తే వెంటనే బర్న్ అయిపోతాడు. ఫోర్త్ డోర్ లోపల పాయిజన్ గ్యాసెస్ ఉన్నాయి. లోపలికి వెళ్తే ఆ గాలి పీల్చుకొని వెంటనే చనిపోతాడు. ఇప్పుడు మీరు చెప్పండి ఫ్రెండ్స్, ఆర్జీవి ఏ డోర్ని ఎంచుకుంటాడు అని. మీకు టెన్ సెకండ్స్ టైం ఇస్తున్నాను, బాగా ఆలోచించుకోండి. Your time starts now. బాగా ఆలోచించారా ఫ్రెండ్స్, ఆర్జీవి ఏ డోర్ని ఎంచుకుంటాడు అని? అయితే మీ ఆన్సర్ కమెంట్ చేయండి.